UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఈరోజు ఏపీ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఏపీ క్యాబినెట్ మీటింగ్‌లో ఏదైతే పాత పాస్‌బుక్‌లు ఉన్నాయో పొలాలకు సంబంధించి దాన్ని మార్చి మళ్ళీ కొత్త పాస్‌బుక్‌లు అనేది ఇవ్వడం జరుగుతుందని ఏపీ క్యాబినెట్‌లో చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఏదైతే పాత పాస్‌బుక్ ఏదైతే ఉన్నాయో అది జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఉంది. దాన్ని తీసేసి మళ్ళీ కొత్తగా ఇవ్వబోతున్నారు అని వచ్చింది.
హ్మ్.
ఇంకోటేంటంటే ఏదైతే సర్వే రాళ్ళు ఉన్నాయో పొలాల దగ్గర, సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉన్నాయి.
హ్మ్.
సో అవి మొత్తం మళ్ళీ తీసేయబోతున్నారు. సో అవి మొత్తం తీయడానికి ఈ కొత్త పాస్‌బుక్ నుంచి పాత పాస్‌బుక్ నుంచి కొత్త పాస్‌బుక్ మార్చడానికి కొంత డబ్బు అనేది ఖర్చు అయ్యిద్ది. ఇలాగ వేస్ట్ ఖర్చు చేస్తారని మీరు భావిస్తున్నారా?
ఎలాగ వాదిస్తారండి? ఇప్పుడు పట్టా పాస్‌బుక్ అంటే ఏమనుకుంది? మన ఆస్తి పాస్తి అంతా కలిసి ఒక ఎకరం.
హ్మ్.
దానికో పాస్‌బుక్ ఇస్తారు. మీ బొమ్మ ఉన్నట్టయితే మీరు ఎన్నాళ్ళుంటారు? అవిశ్వాస తీర్మానం అయితే 3 సంవత్సరాల్లో లేచిపోతారు. సంవత్సరంలో లేచిపోతారు. లేదంటే మొత్తం ఓ టర్మ్ ఉన్నట్టు 5 సంవత్సరాలు. What about that? ఒక ల్యాండ్ అనేది 5 సంవత్సరాలు ఉండిపోయేది కాదు. ఆ ల్యాండ్ అలా పడున్నట్టయితే మనకు అదే ఊపిరి. దాని డబ్బే రేపు పొద్దున మనం ఖర్చు పెట్టుకొని పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నా, మరి ఏదైనా చేయాలంటే అదే కదా! మరి ఉద్యోగాలు, సద్యోగాలు, చదువులన్నీ ఆ డబ్బు. మూలాస్తి దాని మన తాలూకు జెరాక్స్ కాపీలు ఒరిజినల్ వాళ్ళకెందుకండి? అదే కదండి వద్దంటున్నారు. కనుక ఏంటంటే ఆ బొమ్మలు తీసేయాలండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంతే మనకి. ఎవరికైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంతే.
హ్మ్.
నేను I'm Indian, I'm Andhran అని ఎవడు చెప్పడు.
హ్మ్.
నేషనాలిటీ అంటే ఇండియన్ అంటారన్నమాట. అదుందా? అక్కడ తప్పు చేశాడా? తెలిసిన వాడైతే ఆ తప్పు చేస్తాడా?
లేదు.
అలా అయిపోయింది. రెండోది ఏంటంటే రాళ్ళు కూడా నా సూచన ఏంటంటే రాళ్ళు కూడా తీసేయడం కాదండి. మామూలుగా ఆ స్ప్రే కొడితే రాళ్ళు ఆ బొమ్మ పోద్ది. ఆ స్ప్రే అది వాళ్ళకి కూడా ఎవరో చెప్తారులేండి. కానీ నా మనం ఏంటంటే రాళ్ళు చాలా ఖరీదు కదా! 30 లక్షల రాళ్ళు అంటే చిన్న విషయం కాదు.
77 లక్షల రాళ్ళు.
అది 35 లక్షల రాళ్ళు అంటే చిన్న విషయమా?
హ్మ్.
అందువల్ల ఆ స్ప్రే కొట్టి సర్వే నెంబర్ అంతే. అది ఇంపార్టెంట్. మీ సర్వే నెంబర్ 21 అనుకోండి, మీ ప్లాట్ నెంబర్ 21/30 లేదా 21/50 అనుకోండి, అదే ఉంటుంది.
హ్మ్.
ఎప్పటికీ అదే కదా నెంబరు.
అవును.
15 సంవత్సరాల్లో సర్వే నెంబర్ మారిపోదు కదా. బ్రతికినంతకాలం ఉండేటువంటి పనులే చేయాలని నా కోరిక.
సార్, అదే ఏపీ క్యాబినెట్‌లో ఇంకా చాలా కీలక మార్పులనేవి తీసుకొస్తున్నారంట. ఇంకోటేంటంటే లాస్ట్ మంత్‌లో ఏదైతే కరెంట్ బిల్స్ ఏదైతే వాళ్ళు జనరేట్ చేశారో, అంటే సెపరేట్ యాప్ అనేది వాళ్ళు క్రియేట్ చేయడం జరిగింది. మళ్ళీ చాలా లాస్ వచ్చింది. ఒక 50-60% మాత్రమే పే చేశారు. మళ్ళీ కరెంట్ బిల్స్ ఏదైతే ఉన్నాయో మళ్ళీ ఫోన్‌పే ద్వారా, యూపీఐ ద్వారా పే చేసే అవకాశాలు ఇచ్చారు. సో, ఇలాగా ఏపీ క్యాబినెట్‌లో కొన్ని కీలక మార్పులనేవి తీసుకొచ్చారు. అదే కీలక మార్పుల్లో గత 5 సంవత్సరాలు చేసుకున్న ఏదైతే కొన్ని తప్పు తప్పు పనులు ఉన్నాయో మళ్ళీ ఇప్పుడు మార్చడం జరిగింది. ఈ మార్చే పద్ధతిలో కూడా చాలా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. సో, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మార్చేసేంత అవసరం ఇప్పుడు ఏముందంటారు?
లేదండి. ఎందుకంటే ఈ వ్యవస్థలో మార్పు రావాలండి.
హ్మ్.
గతంలో ఏం చేశారంటే వైఎస్ఆర్‌సీపీలో ఉన్న కార్యకర్తలు గాని ఎవరైనా సరే వాళ్ళకో 2 కార్లు ఉంటాయి. వాళ్ళకో రోజుకో ₹1,00,000 ఆదాయం ఉంటుంది. వాళ్ళకి తెల్ల కార్డు ఎందుకండి? వింటున్నారా? 2 కార్లు, ఒక బిల్డింగు, ఏసీ గీసీ ఉంటుంది. వాళ్ళకి తెల్ల కార్డు. అసలు ఏమీ లేనోళ్ళకేమో ఎర్ర కార్డు. మరి తెల్ల కార్డులుంటే అన్ని పథకాలు వర్తిస్తాయి. ఎర్ర కార్డు ఉంటే బియ్యం షుగరే ఇవ్వరు. తక్కువ ఇస్తారన్నమాట. అందువలన ఇంత అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వ్యవస్థను మార్చవలసిన అవసరం తప్పకుండా ఉంటుందండి. అందుకే కదా రీ రిక్రూట్ చేసుకుంటారన్నమాట. గతంలో ఉన్నవన్నీ ఇప్పుడు చెల్లవు. వాళ్ళకి నిజంగా పేదవాళ్ళైతే ఇస్తారండి. డబ్బున్న వాళ్ళైతే ఇవ్వరండి. ఆ మార్పులు చేర్పులు చేయాలి. దానికి పెద్ద ఖర్చు అవ్వదండి. పెద్ద ఖర్చు అవ్వదు సరికదా డబ్బు ఆదా అవుద్ది.
హ్మ్.
ఇప్పుడు కరెక్ట్‌గా నిరుపేదలకే వాళ్ళు పంచిపెట్టినట్టయితే, పథకాలు ఇచ్చినట్టయితే ఆదా అవుతుందండి. అంతేగాని ఇప్పుడు గవర్నమెంట్ పథకాలన్నీ కేవలం ఆ పార్టీ వాళ్ళకి అందాయండి. మిగతా వాళ్ళకి అందలేదు కదా! మిగతా వాళ్ళు చెప్పండి అందాయని.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.